నా పేరు గౌండ్ల అనంత్ లక్ష్మి. నేను బీఆర్ఎస్ 34th ward councillor. ఈరోజు ఇక్కడ ఓత్ సెరమనీ జరగబోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి తీసుకున్న ఈరోజు ప్రమాణం స్వీకారం తీసుకున్న ప్రతి ఒక్క కౌన్సిలర్కి కంగ్రాచులేషన్స్. ఇంకా త్వరలోనే మేము ఇంకా మీటింగ్స్ అవుతాయి అని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం మాకు, నేను సెకండ్ టైం కౌన్సిలర్ ఉండి కూడా మాకు లాస్ట్ టైం చాలా చాలా తక్కువ మీటింగ్స్ జరిగినాయి. ఎందుకంటే వాళ్ళ ఇంటర్నల్ థింగ్స్ వల్ల మేము సఫర్ అయినాం, కౌన్సిలర్ సఫర్ అయ్యారు, దానివల్ల మా ప్రజలు సఫర్ అయ్యారు. అందుకని ఈసారి మాకు తెలుసు మేము ఎంత కష్టంగా గెలిచినామో అది మాకు తెలుసు. అందుకే ఒకటే రిక్వెస్ట్ చేసిన, లాస్ట్ టైం అయినా తప్పు ఈసారి రిపీట్ చేయొద్దని. Thank you.
కొత్తగా చైర్మన్ ఎన్నికైన మహిళా చైర్మన్ మీరు మీ విజ్ఞప్తి ఏంటి?
ఇంకా మాకు తెలియదండి, మేమైతే ఇంకా అందులో పార్టిసిపేట్ చేయలేదు కదా, సో ఎవరైతారో చూద్దాం.
ఎన్నికల సందర్భంగా ఈరోజు మేము గెలిచిన 10 మంది బీఆర్ఎస్ కౌన్సిల్ సభ్యులందరం కూడా ప్రమాణ స్వీకారానికి వచ్చినాము. మేమందరం కూడా ఇప్పుడు ఇంతకుముందే కౌన్సిల్లో అందరం కూడా ప్రమాణ స్వీకారం చేసినాము. చేసి మేమందరము బయటకు వచ్చినాము.
సంతోషదాయకం. ఎందుకంటే వికారాబాద్కు సంబంధించిన మున్సిపాలిటీ ఎలక్షన్లో గెలుపొందినటువంటి 34 మంది కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేసిర్రు. వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా 11 మంది కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మాతో పాటు 10 మంది ఉర్రు. పార్టీ మారిన ఒక అతను కాంగ్రెస్ పార్టీతో ఉన్నాడు. ఏదేమైనా వికారాబాద్ పట్టణ ప్రజలు చాలా మంచిగా ఆలోచించి ఓటింగ్ చేయడం జరిగింది. కానీ ఏదైతే అధికార పార్టీ ఉందో, అధికార పార్టీ చేసినటువంటి జిమ్మిక్కులకు, అధికార పార్టీ చేసినటువంటి ప్రలోభాలకు, బెదిరింపులకు కొంత లోనై ఈరోజు మేము చైర్మన్ను కైవసం చేసుకోలేకపోయినాం. అది కొంత బాధాకరం. అయినప్పటికీ ప్రజాక్షేత్రం లోపల కొట్లాడి 10 మంది కౌన్సిలర్లు గెలిచిర్రు. వీరందరూ కూడా వికారాబాద్ పట్టణానికి సంబంధించి ఇలా 10 వార్డులకే కాకుండా అన్ని వార్డులకు సంబంధించి మున్సిపల్ లోపల సమస్యలను లేవనెత్తుతారు. రాబోయే కాలంలో వికారాబాద్ ప్రజలకు సంబంధించిన ఏ వార్డుకు సంబంధించిన సమస్యనైనా సరే మున్సిపాలిటీలలో లేవనెత్తి ప్రజలకు సౌకర్యవంతమైన పాలన అందించడానికి చూస్తారు. నేను ఇంకోటి, కాబోయే చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ వికారాబాద్ పట్టణ అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే అధికార పార్టీ వచ్చి 2.5 సంవత్సరాలైనా వికారాబాద్లో ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. మళ్ళీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, లైటింగ్ వ్యవస్థ కావచ్చు, ఏ ఇతరత్ర సమస్యలు అయితే పేర్కొని ఉన్నాయో వార్డుల వాటి మీద కొత్త చైర్మన్, కొత్త వైస్ చైర్మన్, మొత్తం పాలకవర్గం దృష్టి సారించి ఈ వికారాబాద్ను మంచి అభివృద్ధి పథంలో నడిపించాలని వారిని కూడా కోరుకుంటూ, ప్రెస్ మిత్రులకు కూడా ఈరోజు మరి లోపలికి అవకాశం ఇవ్వలేరని తెలుస్తున్నది ఇప్పుడే. ఇది చాలా బాధాకరం. మరి ఐడెంటిఫై చేసి ముందే వాళ్లకు మరి మీరు ఇట్లా రావాలి, ఒక్కరు వస్తారా ఇద్దరు వస్తారా, ప్రతి ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఎందుకంటే రేపు అంతా చూసేది ప్రజలంతా చూసేది ప్రెస్లోనే చూస్తారు ఈ యొక్క కార్యక్రమాలను. కాబట్టి ప్రెస్ మిత్రులకు కూడా లోపలికి అనుమతి ఇచ్చేది అనేటువంటిది నా కోరిక. మరి ఇప్పుడే తెలిసింది, ఇది కమిషనర్ గారు ఆలోచించవలసిన విషయం. ఇప్పటి నుంచి ప్రెస్లకు కూడా ప్రతి దాంట్లో అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ మరోసారి వికారాబాద్ పట్టణ ప్రజలకు ఇప్పుడు ప్రమాణం స్వీకారం చేసిన కౌన్సిలర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బీఫామ్ తీసుకున్న ఇద్దరు అభ్యర్థులు కౌన్సిలర్ కూడా ఇచ్చారు, దాని మీద మీరేమంటారు?
నిజంగా వికారాబాద్ పట్టణ ప్రజలు ఎంత తిడుతున్నారంటే ఆ విషయం మీద, మేం బీఫారం ఇచ్చినాక మా దగ్గర 1, 1:30 బీఫారం తీసుకొని 3 గంటల వరకు అంటే టైం ఇచ్చే టైం ఉంటే వాళ్ళు ముందే విడ్రాల్ చేసుకొని మేము బీఫారం చేసిన వ్యక్తిని యునానిమస్ చేసుకొని ఆ టైం అయిపోయిన తర్వాత కండువా వేసుకున్నారు. అంటే వాళ్ళు ఎంత అధికార పార్టీ ఎంత భయానక పరిస్థితిలో ఉన్నది చూడండి. అంటే చైర్మన్ మేము కామేమో అని వాళ్ళు ఇష్టానుసారంగా ప్రలోభాలకు గురి చేసిర్రు, భయపెట్టిర్రు. ఆయన ఒకటి, తర్వాత ఫస్ట్ వార్డుకు సంబంధించింది కూడా లాస్ట్ మూమెంట్లో తెచ్చి విడ్రాలు చేపించారు. మరి ఏం భయపెట్టిర్రు, ఏం ప్రలోభాలు చేసిర్రు ఆ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకే ఎరక, అయినా కౌన్సిలర్కే. ఇది ప్రజలు చాలా తిరస్కరిస్తున్నారు. వికారాబాద్లో ఇప్పుడు ఆ వార్డులకు పోయే పరిస్థితి లేదు. ఎవరైతే ఏకగ్రీవం అయ్యినరో మా పార్టీ తరఫున వాళ్ళు ఆ వార్డులకు పోయే పరిస్థితి లేదు ఇప్పుడు.
ఇంకోటి తొందరగా ఇప్పుడు జరగబోయే ఇప్పుడు ఎలక్ట్ అయిన చైర్మన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి మా విన్నపం ఏమంటే కమిషనర్ గారికి కూడా ఇప్పటికే 2 ఇయర్స్ అయిపోయింది.
జిల్లాలో
ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ప్రత్యేక అధికారులే ఉన్నారు. ఇప్పటికైనా తొందరగా, ఇప్పటికైనా ఎలక్షన్స్ అయినాయి, ఇప్పటికైనా తొందరగా కమిషనర్ గా వినిపిస్తున్నామంటే తొందరగా కౌన్సిల్ మీటింగ్ పెట్టి వికారాబాద్ పట్టణంలో ఏమేమి సమస్యలు తొందరగా తెలుసుకొని దాన్ని మొత్తంగా తీర్చాలని చేస్తున్నారు. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా ఎవరు ఏమేమి చేసారో ఎవరు తెలియదు. సో ఇప్పటికైనా తొందరగా కౌన్సిల్ అయ్యి స్టార్ట్ అయినందుకు తొందరగా కౌన్సిల్ మీటింగ్ ఫస్ట్ మీటింగ్ పెట్టి అన్ని సమస్యలు తెలుసుకోవాలని చైర్మన్ గారిని కోరుకుంటున్నాను.
ఈరోజు తాండూరులో రోహిత్ రెడ్డి మీద కేసు కానీ, తర్వాత జిల్లాలో నాలుగు కూడా మున్సిపాలిటీస్లో చైర్మన్ అభ్యర్థులు కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు, దాని మీద మీరేమంటారు?
నిజంగా రోహిత్ రెడ్డి గారి విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అనవసరంగా ఆయన మీద అక్రమ కేసు బనాయించడానికి చూస్తారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఎంత పటిష్టంగా ఉన్నదో ఆ పటిష్టతను చూసి ఓర్వలేక మున్ముందు మాకు ఈ బీఆర్ఎస్ ద్వారా ఏం ఎఫెక్ట్ అవుతుందని పరిగి విషయానికి కూడా వస్తే భయభ్రాంతులకు గెలిచినటువంటి కౌన్సిలర్లను ఇండిపెండెంట్లను భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు వాళ్ళు చైర్మన్ పీఠం కైవసం చేసుకుని కలుస్తారు. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే అది ఒక అరాచకమైనటువంటి పరిపాలన. ప్రజలకు కానీ ఇక్కడ ఎవరికి కానీ అది ఏమంటావు ఒక సమన్వయంతో పోయేటువంటి పరిపాలన వాళ్ళు చేయరు. ఏది చేయినా దౌర్జన్యంతో చేస్తారు. ఈ రోజు టోటల్గా వికారాబాద్ జిల్లాలో ఉన్న 4 మున్సిపాలిటీలో కూడా దౌర్జన్యంతో ఈరోజు చైర్మన్ కావడానికి ప్రయత్నం చేస్తారు.